భారత రాజ్యాంగం ఇవ్వటం వల్లే ఈరోజు అందరం చదువుతున్నామనే సోయి అందరికి వస్తే బాబాసాహెబ్ అందరి వాడవుతాడు. అయితే నేను వచ్చే దారిలో అన్ని ఊర్లో చూస్తూ చూస్తూ వస్తున్నాను. గుడిసెలు అలాగే ఉన్నాయి, కానీ చర్చిలు మాత్రం దగదగలాడుతున్నాయి. గుడిసెలు అలాగే ఉన్నాయి, గుడి ముందు ధ్వజస్తంభాలు మాత్రం భారీగా ఉన్నాయి. గుడిసెలు అలాగే ఉన్నాయి, ఊరు మధ్యలో పాలరాతితో బొడ్రాయి పండుగలు జరిగి బొడ్రాయి గ్రామ దేవతల విగ్రహాలు వెలిశాయి. ఆ గుడిసెలు అలాగే ఉన్నాయి, ఆ పంచర్ కొట్టులో ఉండేవారు అలాగే ఉన్నారు. కానీ ఏక్ మినార్ నిర్మించినటువంటి ఆయా మతాలను నమ్ముకున్న మత ఆలయాలు, చర్చీలు, మసీదులు మాత్రం దగదగలాడుతూ ఎత్తుగా ఉన్నాయి. గుడిసెలు అలాగే ఉన్నాయి, పేదరికం అలాగే ఉంది, తాగడం అలాగే ఉంది, అవమానం అలాగే ఉంది, ఆడవాళ్ళకు భద్రత లేకుండా ఉంది, కులం అలాగే ఉంది, వివక్ష అలాగే ఉంది, దరిద్ర్యం అంతా అలాగే ఉంది. దేవతలు మాత్రం దరిద్ర్యాన్ని ఓలుకొని ప్రజల్లో ఉన్న భక్తిని పీల్చుకొని ఆ దైవానికి బానిసగా ఉండే వ్యక్తుల చేతిలో వర్ధిల్లుతున్నాయి. కానీ మీ ఊర్లో మాత్రం గుడి, చర్చి, మసీదు కంటే పెద్దగా బాబాసాహెబ్ మందిరాన్ని కట్టిండు. ఆ గుడి, చర్చి, మసీదు ఒరేయ్ నువ్వు వచ్చేటప్పుడు పట్టుకురారా, నా పళ్ళెంలో వెయ్యి, లేకపోతే మన హుండీలో వెయ్యి, లేదా బైబిల్ సందులో పెట్టు అని చెప్తాయి. అన్ని మతాలు నువ్వే, నువ్వు పని చేయి, సంపాదించి నాకు ఇయ్యి అంటాయి. కానీ ఇది అట్లా అన్నది, పట్టుకపోరా, నువ్వు వచ్చి నీకు ఎంత కావాలో అంత తీసుకపో, ఎంత తెలివి కావాలో అంత తీసుకపో, ఎంత జ్ఞానం కావాలో అంత తీసుకపో, నీ చెత్తను ఇక్కడ వదిలేసి జ్ఞానంతో వెలుగుతో బయటకు వెళ్ళమని చెప్పే నిజమైన మందిరము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞాన మందిరం.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
అయితే ప్లీజ్ అమ్మా, నేను దీని సక్సెస్ ఏంటి అని ఆలోచించాను లోపలికి వెళ్ళగానే. బహుశా కొహీర్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞాన మందిరం నుంచి జోగులాంబ గద్వాల్లో, అలంపూర్లో ఉన్నటువంటి అంబేద్కర్ మందిరం వరకు, అంటే విజ్ఞాన భవన్ వరకు, ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బైరెడ్డిపల్లి తీర్థం నుంచి నిన్నగాక మొన్న వెళ్ళిన శ్రీకాకుళం పలాస పక్క పొంటి ఉన్నటువంటి లైబ్రరీ వరకు, బొడ్డపాడు లైబ్రరీ వరకు నేను ఒక 500 నుంచి 1000 అంబేద్కర్ భవనాలను చూశాను. మిమ్మల్ని ఏం పొగడట్లేదు నేను. వాటి ఫెయిల్యూర్ వెనకాల, దీని సక్సెస్ వెనకాల కారణం ఏంటంటే, చాలా చోట్ల ప్రభుత్వాలకి ఓట్లు అమ్ముకొని అంబేద్కర్ భవనాన్ని నిర్మించుకోవటం వల్ల, లేదా ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉన్న ఎస్సీసీఎల్ నాయకుడి ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నిర్మాణం కావడం వల్ల, లేదా ప్రభుత్వ స్థలంలో పుక్కిటికి వచ్చిన స్థలంలో అంబేద్కర్ భవనం నిర్మాణం కావటం వల్ల, అక్కడ రాజకీయ నాయకుల చెప్పు చేతుల్లో ఉండే వ్యక్తులు అంబేద్కర్ భవనాలను నడిపించడం వల్ల 100కి 90% అంబేద్కర్ భవనాలు శిథిలావస్థ స్థితిలోకి వెళ్ళిపోయి పనికి మాలినవిగా, పాడుబడినవిగా ఉన్నాయి. పోయిన సంవత్సరము నా సొంత తమ్ముడి పెళ్లిని నెల్లూరు జిల్లా గూడూరులో చేశాను. రెండు వేర్వేరు కులాలు. ఆ గూడూరు బస్టాండ్ వెనకాలే ఉన్న అంబేద్కర్ భవనం దగ్గరికి వెళ్తే కనీసం బాబాసాహెబ్కు దండేయడానికి కూడా అనుకూలంగా లేనంత చండాలంగా ఉంది. అవన్నీ ఎందుకు ఎలా ఉన్నాయి? వాటి వెనకాల రాజకీయ గ్రహణం పట్టింది. ఆ అధికారంలో ఉన్నంతసేపే ఆ భవనం పనిచేస్తుంది, ఆ తర్వాత ఎవరు దానికి ఓడు. కానీ ఇక్కడ ప్రజల కష్టంతో, చెమటతో, భగవాన్ చెప్పినట్టు అందరి భాగస్వామ్యంతో దీన్ని నిర్మించుకున్నారు కాబట్టి ఇది కలకలలాడుతుంది. దీంట్లో చదివిన వాళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఇది ఎప్పుడు తెరిచి ఉంటుంది, ఎవరైనా రావచ్చు, చదువుకొని వాళ్ళ బతుకుని తీర్చిదిద్దుకొని ముందుకు వెళ్ళొచ్చు. మరి మిగతా ఎన్ని ఎందుకు అలా జరగట్లేవు? అవి కేవలం తాత్కాలిక టిష్యూ పేపర్ లాగా నిర్మించబడ్డాయి. ఎకరం భూమి ఇవ్వచ్చేమో, 10 కోట్లు శాంక్షన్ చేయొచ్చేమో, అది స్వార్థం కోసం, ఉనికి కోసం నిర్మించుకున్నది. ఇది నిస్వార్థం కోసం, ఆశయం కోసం నిర్మించుకున్నది కాబట్టి ఇది నిలబడింది, నిలబడుతుంది. కాబట్టి ప్రజలందరూ మావాడు అనుకుంటే అతనికి చావు లేదు. ప్రజలందరూ ఇది మాది అని అనుకుంటే దానికి తిరుగులేదు. దాంట్లో మత ఉన్మాదులు సక్సెస్ అయ్యారు. వాళ్ళు మతం ఇది అందరిది, ఇది మన మతం అనే దాన్ని అందరికి ఇంజెక్ట్ చేయగలిగారు. ఈ దేవుడు మనవాడు అనడంలో సక్సెస్ అయ్యారు. ఈ పూజ చేయాలి, ఈ వ్రతం చేయాలి, ఈ నోము చేయాలి, ఈ ప్రత్యేక ప్రార్థన చేయాలి, ఇలా రోజా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని ప్రజలందరినీ వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. అంబేద్కరిస్టులు ఫెయిల్ అయిపోయింది. అంబేద్కరిస్టులు ఫెయిల్ అయిపోయింది ఎక్కడ అంటే కేవలం అంబేద్కర్ను చదవడం దగ్గర ఆగిపోవడం వలన, కొద్ది దూరం ప్రయాణించి ఆగిపోవడం వలన జరిగింది. ఎప్పుడు అంబేద్కరిజం సక్సెస్ అవుతుందంటే బౌద్ధాన్ని స్వీకరించి బాబాసాహెబ్ చూపించిన నవాయాన మార్గంలో అడుగుపెట్టినప్పుడు మాత్రమే పరిపూర్ణమవుద్ది. ఆయన మెడలో ఒక 5 రంగుల జెండా వేసుకుంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ చచ్చిపోయే ముందు. ఆయన డిసెంబర్ 6న చచ్చిపోతాడు. కేవలం ఒక 3 నెలల ముందు ఇందాక అన్న గుర్తు చేశాడు కదా, అక్టోబర్ 14, 1956లో మనందరి సమాజాన్ని పీడిస్తున్న అతిపెద్ద సమస్యలు అని చెప్పి మాట్లాడుతూ, నేను చదువుకున్నాను, పేదరికాన్ని జయించాను, నా ఊరు దాట, నా జిల్లా దాట, నా రాష్ట్రం దాట, నా దేశం దాట, నా ఖండం దాట, 3 ఖండాల్లో పెద్ద చదువులు చదివాను. నా పేదరికం నాకు అడ్డుగాలే, నాకు తెలివి ఉంది కాబట్టి ఎదురుగా వచ్చి సహాయం చేసి పంపించారు. ఎవరినైనా అడగడానికి మొహమాటం అయితే ఇందాక అన్న చెప్పినట్టు నా భార్య నాకు ఇచ్చింది. అంటే నాకు జ్ఞానమే తోడుగా నిలబడింది. నా సమాజానికి జ్ఞానం కావాలి, ఈ జ్ఞానంకు అజ్ఞానమే అడ్డుకుంటుంది, ఏది అజ్ఞానము అని ఆలోచించాడు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పుస్తకం రాశాడు. రివల్యూషన్ కౌంటర్ రివల్యూషన్ అనే పుస్తకంలో విప్లవము ప్రతిఘాత విప్లవము, నా జాతి ఇంకా అభివృద్ధి చెందకపోవడానికి కారణం వాళ్ళ మెదడులో నర నరాన నాటుకున్న తరతరాలుగా వచ్చే మను అధర్మ శాస్త్రము, కర్మ సిద్ధాంతము, ఏ కష్టం వచ్చినా నా తలరాత నా బతుకు ఇంతే అనేటువంటి ఒక నిస్తేజం ఆవహించింది. కాబట్టి దీంట్లోంచి బయటపడాలని ఆయన బౌద్ధ మార్గం చూపించాడు. అలాగే నా వాళ్ళు పొద్దుంతా బేల్దారిగా పనిచేస్తే 1000 1500 వస్తాయి, లేదా అటు చెన్నైకి పోయో, విజయవాడ పోయో, విశాఖపట్నం పోయో, హైదరాబాద్ పోయో, ఇంకెక్కడో నిర్మాణం చేస్తే రోజుకు 5,000 సంపాదించగలడు. మంచి కాంట్రాక్ట్ దొరికితే 3 నెలల్లో ఇల్లు కట్టి లక్ష లక్షలు సంపాదించగలడు. కానీ ఆ డబ్బు పెట్టుబడిగా ఎందుకు మారతలేదు, ధనవంతులుగా ఎందుకు మారతలేదు, ఆయన కారుల్లో, ఖరీదైన బట్టల్లో, మంచి బంగారు ఆభరణాల్లో ఎందుకు తూలటం లేదు అని పరిశీలించాడు ఆయన. దీనికి కారణము మా ప్రజలకున్న మద్యము అని చెప్పి 5 రంగుల్లో ఒక రంగు అదే చెప్తుంది. మద్యం నేను సేవించను అని ప్రతిజ్ఞ చేపిస్తాడు. నేను వ్యభిచారం చేయను. మానవ సంబంధాలు ఎందుకు ఇంత గలీజ్గుంటున్నాయి? హైదరాబాద్ నుంచి నేను వచ్చాను, నేను ఒక్కనే వస్తున్నాను, నా భార్యను ఎందుకు తెత్తలేను, నా అందమైన ముద్ర కూతురు ఎందుకు తీసుకొస్తలేను నీ పుట్టిన ఊరికి? అంటే ఇక్కడ ఆకతాయిలు ఉన్నారు, తాగుబోతులు ఉన్నారు, తప్పుగా చూసే వాళ్ళు ఉన్నారు, ఎదవలు ఉన్నారు. కాబట్టి ఊళ్ళో నా బిడ్డను చదివించొద్దు, నా కొడుకును చదివించొద్దు, చెడిపోతాడు, వీళ్ళ బూతు మాటలతో కలిసిపోతాడు, ఇక్కడున్న అక్రమ సంబంధాలతో చండాలంగా అవుతుంది, తూ నేను ఇక్కడ ఉండనే ఉండడు. అవసరమైతే వాడు 10th అయిపోయి, ఇంటర్ అయిపోయి, డిగ్రీ అయిపోయినా కూడా ఉత్తర హాస్టల్ నుంచి ఏదో కంప్యూటర్ కోర్సు టిక్కు టిక్కు అని నేర్చుకోగానే మన ఊరుకు రాకని చెప్తున్నారు. అంటే బాబాసాహెబ్ దీన్ని 1956లోనే గుర్తించి నేను దొంగతనం చేయాలి. ఇప్పుడు అన్ని రకాల దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగతనం అంటే నీ ఇంట్లో దూరి డబ్బులే కాదు, లేదా ఇప్పుడు రకరకాల రూపాల దొంగతనం కాదు, అన్ని రకాల దొంగతనాలు. అందుకే ఆయన నేను మద్యం సేవించనన్నాడు, నేను దొంగతనం చేయనన్నాడు, నేను వ్యభిచారం చేయనన్నాడు, నేను గుట్కాలు, గుడుంబ, మత్తు పానీయాలు, నా మెదడుకు చైతన్యాన్ని చంపేసే ఏ పదార్థం తీసుకోనని చెప్పాడు ఆయన.
మరి మనం ఆయన ఇప్పుడు ఎప్పుడో చెప్పిన విషయాలని ఇంకా మన జీవితంలోకి అన్వయించుకోకుండా మనం నిజమైన అంబేద్కరిస్టులం ఎట్లయితాము? కాలేము. ఇప్పటికీ కొద్దిమంది ఇళ్ళకే పుస్తకాలు వచ్చినాయి, కొద్దిమంది ఇళ్ళకే ఆయన ఫోటో వచ్చింది. ఇంకా అన్న ఇందాక మర్యాద అయితే పెరియార్ గురించి, నారాయణ గురించి, సాహు మహారాజ్ గురించి చెప్తున్నాడు. గత దూరం ఇంకా జయంతి వర్ధంతో కానీ ఉన్నాము. వాళ్ళ జీవితాన్ని మన జీవితంలోకి ఆహ్వానించుకునేది ఎప్పుడు ఇంకా? కాబట్టి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ఒక దశ అయిపోయింది, ఇంకో దశకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలంటే తరతరాలుగా వచ్చే మన అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. మన ఊరు మొత్తానికి ఉన్న ఉమ్మడి సమస్య గురించి మాట్లాడుకుంటలేము, కానీ మొత్తం దేశం మొత్తానికి ఉన్న సమస్య గురించి ఊహించింది కాబట్టే.